మహిళా ఆరోగ్యం, సాధికారత, హక్కుల కోసం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఓజోన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో కొత్తపేట నుండి ఎల్బీనగర్ చౌరస్తా వరకు త్రీ కే వాకథాన్ నిర్వహించారు. ఓజోన్ హాస్పిటల్ ఎండీ దీప్తి మాట్లాడుతూ వెనుకబడిన తరగతులకు చెందిన పదివేల మంది పాఠశాల బాలికలను లక్ష్యంగా చేసుకుని హెచ్పీవీ టీకా కార్యక్రమాన్ని అమలు చేయడం రెండు వేల ఇరవై నాలుగులో కీలకమైన అంశమని తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా యాభై శాతం డిస్కౌంట్తో వారం రోజుల పాటు గర్భాశయం ముఖద్వార క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్తో పాటు free gynaec consultation, well women package Ozone hospital అందుబాటులో ఉంటుందని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని డాక్టర్ పూజిత కోరారు. ఈ కార్యక్రమంలో ఓజోన్ హాస్పిటల్ సిఓఓ మధుసూదన్ రెడ్డి, మహిళా డాక్టర్లు, నర్సులు, సంబంధిత పాఠశాల బాలికలు తదితరులు పాల్గొన్నారు.
మహిళల దినోత్సవం జరుపుకుంటున్నాము. అందరికీ ఆ, మహిళల దినోత్సవం శుభాకాంక్షలు. అండ్ ఈరోజు మేము ఈ సందర్భంగా త్రీ కే వాకెథాన్ అనేది స్టార్ట్ చేశాము. సో మేము ఆ, ఈరోజు ఇక్కడి నుంచి ఎల్బీ నగర్ రింగ్ రోడ్ వరకు we planned a walk. And ఈ రోజు నుంచి మా దగ్గర హెచ్పివి వ్యాక్సిన్, అంటే సర్వైకల్ వ్యాక్సిన్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్ కూడా ఈ రోజు నుంచి యాభై శాతం డిస్కౌంట్తోని మన దగ్గర అందుబాటులో ఉంటుంది. అండ్ ఇంకోటి
Century, fighting for the women's rights and equality. Even today, we we are celebrating this day in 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 the equality of women, celebrating the equality of women, and uh, also fighting the gender parity. So today we commemorate and start this Women's Day with uh, um, the three K Sari Walkathon women packages. So I I urge all the women to come and take part and uh, uh, ensure that they they uh, take up this package and make sure they are all healthy, because this year our theme is a healthy woman fosters a healthy family, a healthy family shapes a healthy society, and a healthy society builds a healthy nation. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.